H R T V nine news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
మురళి గారు, విజయ్ గారు, అదేవిధంగా మన డెంటిస్ట్ డాక్టర్ గారు కూడా డ్యూటీ, నేను డ్యూటీ రెండు సార్లు మీరు కూడా డ్యూటీ అదే పది సంవత్సరాలు డ్యూటీ గారు.
సౌండ్ రాకుండా
ఈ వడదెబ్బ నుంచి తప్పుకోవడం అనేది మనం బయట తిరిగే వాళ్ళందరూ కూడా ఇబ్బందికరమే.
వెనకాల వెనకాల కొంచెం జనాలు కనపడేలాగా చేయండి.
నేను నిన్న కాక మొన్న పని మీద వెళ్తూ ఉదయం పదింటికి ఎనిమిదింటికి వెళ్ళి ఒంటి గంట రెండు వచ్చాను. రెండు రోజులు నా పడకేయాల్సి వచ్చింది వడదెబ్బకి. కాబట్టి దయచేసి ఎండలో ఎవరు కూడా ప్రికాషన్ తీసుకోకుండా వెళ్ళమాకండి. నాకంటే షుగర్, బీపీ అన్నీ ఉన్నాయి కాబట్టి తప్పకుండా వాటర్ బాటిల్, బయటికి వెళ్తే ఏమేమి కావాలో మనం తీసుకుంటే చాలా మంచిది. మీకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా ముందు మన హాస్పిటల్కి రండి. మన హాస్పిటల్లో కావాల్సిన విధంగా చేస్తారు. పది దేవుళ్ళు ఎన్ఎంఎల్ చేసినా కానీ చెప్పారు, ఈ జ్యూస్ కానీ కొబ్బరి నీళ్ళు కానీ తీసుకుని మనం వేసవికి ప్రకృతిగా వచ్చిన దాన్ని మనం ఏం చేయలేము. కాబట్టి మనం దానికి సరిపడా జాగ్రత్తలు తీసుకుంటూ, ఎందుకంటే మన మన మీద మన కుటుంబం అంతా బేస్ అయ్యి ఉంటుంది. మనం ఆరోగ్యంగా ఉంటేనే వాళ్ళు మనం ఏమైనా చేయగలుగుతాం. వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటేనే మనం మన సంఘాన్ని వెనకాడతాం. కాబట్టి అందుకని మీరు కూడా చెప్పి అందరూ కూడా ఈ వేసవి జాగ్రత్తలు తీసుకుని అందరూ కూడా చాలా తక్కువ నీళ్ళలో ఉంటాయి. ఉదయం పది గంటలు కానీ సాయంకాలం ఐదు గంటల వరకు చెప్పినట్టు డాక్టర్ గారు మనం అన్ని పట్టించుకొని చేసుకుని చేసుకుంటే అందరూ కూడా మనం వేడి నుంచి బయటపడి అందరూ ఆరోగ్యాలు ఉండాలని కోరుకుంటూ ఈ డాక్టర్ డాక్టర్ గారికి అందరికీ కూడా ప్రత్యేక నమస్కారం చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ప్రమాదానికి గురి చేస్తుంది. కాబట్టి మెల్లగా ఆ టెంపరేచర్ని తగ్గించేదానికి కోల్డ్ స్పాంజింగ్ కానీ, ఇంకా ఐవి ఫ్లూయిడ్స్ కానీ, ఇట్లా ఒక రకరకాల ట్రీట్మెంట్లు అంటూ ఉంటాయి. మీరు బయట టెంపరేచర్ ఉంది, అదే జ్వరం వచ్చింది, నాకు నోటి నాలుక కాలుతుందని వెంటనే పారాసెటమాల్ ఇంజక్షన్లు వేయించుకోవడం అనేది చేయకుండా చూడండి. మీకు ఈ వడదెబ్బ తగిలింది అని అనుమానం కలిగినప్పుడు దగ్గరలో ఉన్న హాస్పిటల్కి కానీ లేదా ఏఎన్ఎం ఆశాలను కానీ మీరు అప్రోచ్ అయితే మీరు ఎలా ట్రీట్మెంట్ చేసుకోవాలి, ఎక్కడ ఎవరి దగ్గరికి వెళ్ళాలి అనేది వాళ్ళు మీకు గైడ్ చేస్తారు. సో ఈ కార్యక్రమాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ నెల థీమ్ కింద వడదెబ్బ అవగాహన సదస్సుతో పాటు మీకు ఏదైనా సమ డౌట్స్ ఉన్నా, సందేహాలు ఉన్నా, ఇంకా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది వచ్చినా మీరు ఎప్పుడైనా కూడా మా స్టాఫ్ని అప్రోచ్ అయ్యి తెలుసుకోవచ్చు. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే మన పరిసరాలని పరిశుభ్రంగా ఉంచుకోవడం, వచ్చిన మలినాల్ని తగ్గించుకోవడం, అండ్ ఏవైనా రీసైకిలబుల్ ప్రోడక్ట్స్ ఉంటాయంటే మళ్ళీ రీయూజ్ చేసే అవకాశం ఉండే వస్తువుల్ని మళ్ళీ రీయూజ్, రెడ్యూస్ అండ్ రీసైకిల్ చేయడం. అట్లా నెలకొక థీమ్ ప్రకారం మనం చేస్తూ వస్తున్నా కూడా వీటిని సంవత్సరం పొడుగుతా ముందు ముందు కూడా పాటించాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేశారు అని మొదలు పెట్టారండి. అందరూ కూడా ఇది దృష్టిలో పెట్టుకొని వాళ్ళ పరిసరాల్ని, మన ఆఫీస్ని అందరి అన్నీ నీట్గా పెట్టుకోవాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.